My precious children of God, I greet each one of you in the mighty name of our Lord and Savior Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ నా శుభములు.
Today we are going to meditate 2 Timothy chapter 4 verse 17.
తిమోతికు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయము 17వ వచనమును నేడు మనం ధ్యానించబోతున్నాము.
It says, "The Lord stood with me and strengthened me, and I was delivered out of the mouth of the lion, and the Lord will deliver me from every evil work and preserve me from his heavenly kingdom. To him be glory forever and ever."
ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచెను గనుక నేను సింహము నోట నుండి తప్పింపబడి తిని. ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షించును. యుగయుగములు ఆయనకు మహిమ కలుగునుగాక.
Paul writes to Timothy like that.
పౌలు తిమోతికి ఈ విధంగా వ్రాస్తూ ఉన్నాడు.
Yes, my precious children of God, when God is for us, who can be against us?
అవును నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు?
You have to cling on to God tightly each and every moment of a day.
దినములోని ప్రతి క్షణము కూడా దేవుణ్ణి మీరు గట్టిగా పట్టుకొనవలెను.
Don't forget Him even for a single minute.
ఒక నిమిషము కూడా ఆయనను మరిచిపోకండి.
If you forget Him, the Lord will not be with you. The Satan will create all kinds of problems in your life.
మీరు ఆయనని మరిచిపోతే ప్రభువు మీతో ఉండడు. అప్పుడు సాతానుడు వచ్చి మీ జీవితంలో ప్రతి సమస్యను కలుగజేస్తాడు.
That's why we are saying, we preachers say, cling on to God, cling on to God tightly.
అందుకనే దేవుణ్ణి హత్తుకొని ఉండండి, గట్టిగా పట్టుకొనండి అని బోధకులం చెబుతూ ఉంటాము.
If you read Psalm 115, verses 10 and 11, it says like this.
కీర్తన 115 10, 11 వచనాలు చదివినట్టయితే,
O house of Aaron, trust in the Lord. He is their help and their shield. You who fear the Lord, trust in the Lord. He is their help and their shield.
అహరోను వంశస్థులారా, యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము, వారికి కేడెము. యెహోవాయందు భయభక్తులు గలవారలారా, యెహోవాయందు నమ్మికయుంచుడి.
Yes, my friends, put your complete trust upon God.
అవును స్నేహితులారా, దేవుని అందే మీ పూర్తి నమ్మకాన్నుంచండి.
He'll protect you and be with you as a shield.
ఆయన మీకు కేడెముగా ఉండి సహాయము చేసి కాపాడుతాడు.
If you read 1 Samuel chapter 14, verse 45,
మొదటి సమూయేలు గ్రంథము 14వ అధ్యాయము 45వ వచనమును చదివినట్టయితే,
Jonathan was doing a great thing.
యోనాతాను ఇక్కడొక గొప్ప కార్యము చేయుచున్నాడు.
Philistines were against the Israel people,
ఫిలిష్తీయులు ఇశ్రాయేలీ ప్రజలకు వ్యతిరేకముగా ఉన్నప్పుడు, వారు ఒకరితో ఒకరు యుద్ధము చేస్తున్నప్పుడు,
fighting with each other. Saul put So many conditions.
సౌలు అనేకమైనటువంటి నియమాలను పెట్టాడు.
But Jonathan looked to God.
అయితే యోనాతాను ప్రభువైపు చూచాడు.
What happened? Let us read 1 Samuel chapter 14, verse 45.
మొదటి సమూయేలు గ్రంథం 14:45లో ఏం జరిగిందో చదువుదామా?
The people said to Saul, the king, "Shall Jonathan die, who has accomplished this great deliverance in Israel? Certainly not. As the Lord lives, not one hair of his head shall fall to the ground, for he was worked with God this day." This is a great thing.
అయితే జనులు సౌలుతో, ఇశ్రాయేలీయులకు ఇంత గొప్ప రక్షణ కలుగజేసిన యోనాతాను మరణమౌనా? అదెన్నటికినీ కూడదు. దేవుని సహాయము చేత ఈ దినమున యోనాతాను మనలను జయమునొందించెను. యెహోవా జీవము తోడు అతని తల వెండ్రుకలలో ఒకటియూ నేల రాలదని చెప్పి యోనాతాను మరణం కాకుండా జనులు రక్షించిరి.
Jonathan sought God diligently,
యోనాతాను శ్రద్ధగా ప్రభువును వెదికి ఉన్నాడు.
and the Lord worked with him.
ప్రభు అతనికి సహాయము చేసి పనిచేశాడు.
So the people rescued Jonathan and did not die.
ప్రజలు మరణమవ్వకుండా యోనాతానును కాపాడి ఉన్నారు.
Yes, my friends, you cling on to God tightly.
అవును ప్రియ స్నేహితులారా, ప్రభువుని గట్టిగా హత్తుకుని ఉండండి.
He will rescue you from all danger.
ప్రతి హాని నుండి ఆయన కాపాడుతాడు.
What a great God you have.
ఎంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాము.
Shall we give our lives in the hands of such a God?
అటువంటి దేవుని హస్తాలకు మన జీవితాలను సమర్పించుకుందామా?
Now let us pray.
ఇప్పుడే ప్రార్థిద్దాము.
Father, we also cling on to you tightly like Jonathan, Father.
యోనాతాను వలె మేము కూడా నిన్ను గట్టిగా హత్తుకుంటున్నాము తండ్రి.
The people are just following your ways.
ప్రజలు నీ మార్గములను వెంబడిస్తూ ఉన్నారు.
Those who are kneeling down and crying unto thee, look unto them.
మోకరించి ప్రార్థిస్తున్న వారిపైన దృష్టి ఉంచండి.
Help them as you helped Jonathan.
యోనాతానుకు సహాయము చేసినట్టుగా వారికి సహాయము చేయండి తండ్రి.
Bless them, Father.
దీవించండి ప్రభువా.
Let them all have close communion with you.
వారందరూ నీతో అన్యోన్య సహవాసము కలిగి ఉందురుగాక.
Bless each and every one.
ప్రతి ఒక్కరిని దీవించండి.
In Jesus' name we pray.
యేసు నామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
Amen.
Though I study, I can't understand anything. Even if I try to mug up, nothing sticks in my head. At the cramping time, the whole book seems to be new. Likewise, are you nervous about your exam, friends?
My dear children, this is Uncle Paul Dhinakaran welcoming you to join us for a time of prayer before your examinations. We'll be praying that God will give you wisdom, God will give you great success and a golden future. Yes, come with all your friends at 2 o'clock on 2nd February.
Paul Dhinakaran ஐயா வந்து நம்மளுக்கு சொல்லி ஒரு டிப்ஸ் மாதிரி கொடுத்து நாங்கள் அது இன்ஸ்பிரேஷன் ஆகி நாங்கள் போய் எக்ஸாம் சென்டரில் நல்லா எழுதணும். நான் கூட இப்போ வந்து ஸ்கூல் ஃபஸ்ட்டு வந்தது காரணமே அதுதான்.
வருஷமும் இந்த இடத்துல வந்துட்டு வந்துட்டு ஒவ்வொரு prayer மீட்டிங்க்கும் நான் அட்டன் பண்ணுவேன். பெரிய பையன் யூஎஸ்ஏல இருக்கிறான், ரெண்டாவது பையன் பேங்க்ல ஒர்க் பண்றான், மூணாவது பையன் பிகாம் முடிச்சு ஐடியில் இருக்கிறான்.
வருஷம் வருஷம் நாங்கள் இந்த மீட்டிங் வருவோம். நல்ல ரிசல்ட் வந்து கர்த்தர் வந்து ஒவ்வொரு வருடமும் கொடுக்குறாரு.
25 அரியர்ஸ் வச்சு காலேஜை விட்டு வெளியில் வந்தேன்.
என் லைஃப் முடிஞ்சு போச்சு அப்படின்னு நினச்சேன். இந்த கடவுள் என்ன வந்து இப்போ பியூட்டிஃபுல்லான ஜாப் ஒரு ஜெர்மன் கம்பெனியில் I am taking care of the Chennai region.
We'll pray together and God will do miracles for you.
Join us on February 2nd, Sunday at 2 p.m. at St. George's Ground, Poonamallee High Road, Pachaiyappa's College Metro Station, Chennai.